Hi, welcome to today's live. ఈరోజు లైవ్కి స్వాగతం అండి. ఈరోజు మనం వచ్చేసి ఈరోజు మనం SWOT అనాలిసిస్ని డిస్కస్ చేస్తున్నాం. SWOT analysis, ఈ SWOT analysis ఏ విధంగా ఉపయోగపడుతుంది, మన జీవితంలో ఏ విధంగా ఉపయోగపడుతుందని డిస్కస్ చేస్తాం. SWOT analysis అనేది సాధారణంగా మనం గమనించినట్టయితే SWOT analysis సాధారణంగా కంపెనీలలో, కార్పొరేట్ కంపెనీస్లో వాళ్ళు ప్రొడక్టివిటీ పెంచడానికి, మార్కెట్ షేర్ పెంచడానికి, ప్రాఫిట్స్ పెంచడానికి ట్రైనింగ్ కోసం వాడతారు. అయితే దాన్ని మనం ఇక్కడ పర్సనాలిటీ డెవలప్మెంట్కి కూడా వాడచ్చు అనేది నేను భావిస్తున్నాను. కాబట్టి ఇది చివరిదాకా చూడండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతం అండి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయము. SWOT analysis అంటే స్ట్రెంగ్త్, వీక్నెస్, ఆపర్చునిటీస్, థ్రెట్స్. వీటి గురించి కంపెనీస్ డెవలప్మెంట్లు, కంపెనీస్ మార్కెట్ ఎక్స్పాన్షన్లు, అదేవిధంగా కంపెనీ ప్రొడక్ట్ డెవలప్మెంట్లో వాడుతూ ఉంటారు. అదేవిధంగా పర్సనాలిటీ డెవలప్మెంట్లో కూడా వాడతారు. కాబట్టి ఈ personality development విషయాలని మనం ఇప్పుడు ఇది ఈ కోణంలో, SWOT analysis కోణంలో మనం చూడబోతున్నాం. కాబట్టి మిత్రులందరూ కూడా దీన్ని గమనించాలి. అదేవిధంగా if you are మీరు నన్ను చూడగలిగితే, నా మాట వినగలిగితే చాట్లో టైప్ చేయండి, ఒకటి అని టైప్ చేయండి. మనకు ఆన్లైన్లో ఆరుగురు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ మీరు లైవ్ చూస్తూ ఉంటే, ఆ లైవ్ మీకు కనపడుతూ ఉంటే ఒకటి అని టైప్ చేయండి. లేదా కనపడకపోతే మాట కానీ, అదేవిధంగా నేను కానీ కనపడకపోతే, మాట వినపడకపోయినా నేను కనపడకపోయినా రెండు అని టైప్ చేయండి. ఆ విధంగా టైప్ చేయటం ద్వారా నేను నా దగ్గర ఉన్న సెట్టింగ్స్ని సరి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి SWOT analysis అనేది మనం గమనించినట్టయితే SWOT అనాలిసిస్లో వచ్చేసి స్ట్రెంగ్త్, వీక్నెస్, ఆపర్చునిటీ వీటి గురించి మనం డిస్కస్ చేస్తూ ఉంటాం. ఈ డిస్కస్ చేసే విషయాలని మనం ఇప్పుడు ఈరోజు మనం లైవ్లో డిస్కస్ చేయబోతున్నాం. ఒక్కొక్కటి డిస్కస్ చేస్తాం. అయితే ఈ SWOT అనాలిసిస్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నాలుగు భాగాలని ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాం.
ఈ నాలుగిటిలో మనం గమనించినట్టయితే వీక్నెసెస్ని ఏ విధంగా జయించాలి, అదేవిధంగా స్ట్రెంగ్త్ని ఏ విధంగా కనిపెట్టాలి అనేది స్వాట్ అనాలిసిస్లో ఒక బ్లూ ప్రింట్లో భాగం అన్నమాట. ఇది మొదలుపెట్టడానికి ముందుగా ఇది ఇదంతా కూడా మిమ్మల్ని శక్తివంతులుగా, సమర్థవంతులుగా చేస్తుంది. ఈ వీడియో కంప్లీట్గా చివరి దాకా చూడండి. ఇది సెషన్ ప్రారంభించడానికి ముందుగా నా పరిచయం. నా పేరు రాఘవరెడ్డి. నేను మైండ్ పవర్ అకాడమీ ద్వారా నేను ఆన్లైన్ Coaching ఇస్తున్నాను. మీరు కూడా ఈ లైవ్కి అటెండ్ అవుతున్నందుకు స్వాగతం. ఈ ఫైవ్ డే లైవ్లో, ఫైవ్ డే లైవ్ Coaching లోపల, వర్క్షాప్ లోపల నిన్న ఒక టాపిక్ తోటి, ఈరోజు ఒక టాపిక్ తోటి, రేపు ఒకటి, ఫైవ్ డేస్ లైవ్ Coaching లోపల నేను మంచి బ్రహ్మాండమైనటువంటి వాల్యూ ఇవ్వాలనేటటువంటిది నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ SWOT analysis అనేది కంపెనీల యొక్క సి సిఈఓలకి, కంపెనీల స్ట్రాటజీ డెవలప్ చేసేటటువంటి వాళ్ళకి, కంపెనీలో ముఖ్యమైనటువంటి సలహాదారులకి ఈ స్వాట్ అనాలిసిస్ని బిజినెస్ స్ట్రాటజీగా టీచ్ చేస్తూ ఉంటారు. అటువంటి విలువైనది నేను పర్సనాలిటీ డెవలప్మెంట్లో మీరు వినియోగించుకోవటానికి వీలుగా నేను తెలుగులో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా ఇది పూర్తిగా అర్థం చేసుకోవటానికి వీలుగా ఒక నోట్బుక్, పెన్ను తీసుకొని జాగ్రత్తగా నేను చెప్పేవి వినండి, రాయండి. అదేవిధంగా మనం స్వాట్ ఎస్డబ్ల్యూఓటి ఎస్డబ్ల్యూఓటి అనేది స్వాట్ అంటే, ఈ స్వాట్ అనేది ఏంటంటే మనలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కారకాలని అనాలిసిస్ చేయటం అనేది దీంట్లో జరుగుతుంది. ఈ అనాలిసిస్లో మనం గమనించినట్టయితే మొట్టమొదటి ఎస్, ఎస్ అంటే స్ట్రెంగ్త్. మీ స్ట్రెంగ్త్ ఏంటి? కాబట్టి మీ స్ట్రెంగ్త్ని మీరు గుర్తించారా? మీ క్యాపబిలిటీస్ని మీరు గుర్తించారా? మీ పర్సనాలిటీ ట్రైట్స్ని గుర్తించారా? మీకు మాత్రమే ఉన్నటువంటి యునిక్ టాలెంట్స్ని మీరు గుర్తించారా అనేది ఈ సందర్భంగా మీరు మీ మనసులో రివ్యూ చేయండి. కాబట్టి మీరు ఈ సందర్భంగా మీలో మీరు గుర్తించినటువంటి మూడు ప్రొఫెషనల్, మీరు మీ బిజినెస్లో ఉపయోగించేటటువంటి ప్రొఫెషనల్గా మీరు ఉపయోగించేటటువంటి మూడు మూడు స్ట్రెంగ్త్లు, మూడు బలాలని రాయండి. ఒకటి, రెండు, మూడు. మీరు మీ బిజినెస్లో ఉపయోగించే మీ పర్సనాలిటీ ట్రైట్స్ మూడింటిని రాయండి. ఆ మూడు ఏమున్నాయో మీరు గమనించండి. సపోజ్ మార్కెటింగ్లో మీరు చురుగ్గా ఉన్నారా, కమ్యూనికేషన్ స్కిల్స్లో చురుగ్గా ఉన్నారా, లేదా ప్రజెంటేషన్లో చురుగ్గా ఉన్నారా, మీరు వాటిని ఆ మూడు ఏమిటో మూడు రాయండి. అదేవిధంగా మీరు ఇది ప్రొఫెషనల్గా ఉన్నటువంటి మూడు రాయండి, తర్వాత పర్సనల్గా ఉన్నటువంటి మూడు టాపిక్స్ని రాయండి. అయితే మీరు ఈ విధంగా రాసేటప్పుడు మీరు నిజంగానే మీరు ఫీల్ అయ్యి మీరు అవి రాయగలగాలి. ఎందుకంటే నేను వచ్చి మీ ప్రజెంటేషన్ నేను చూడను, మిమ్మల్ని నేనేమి ప్రశ్నలు అడగను, అడిగే అవకాశం లేదు. ఆఫ్లైన్ సెషన్ అయితే మనం ఇంటరాక్షన్ అనేది వన్ టు వన్ ఉంటుంది. ఇది ఆన్లైన్ సెషన్ కాబట్టి మీకు మీరే విజేత. ఒకసారి ఏమైందంటే మనం ఒక ట్రైనింగ్ సెషన్లో ఉన్నప్పుడు ఆ ట్రైనింగ్ సెషన్లో ఉన్నటువంటి పార్టిసిపెంట్స్లో ఒక వ్యక్తి, ఒక లేడీ, ఆమె వచ్చేసి ప్రశాంతంగా వినటం అనేది, అవతల వాళ్ళని అర్థం చేసుకోవటం, వినటం, వాళ్ళ నుంచి వాళ్ళ వ్యూ పాయింట్ని రాబట్టడం అనేది మైనర్ మైనర్ పాయింట్ అని ఆమె గమనించింది. కానీ మొట్టమొదట మైనర్ పాయింట్ అనుకున్నది, కానీ SWOT analysis పూర్తయ్యేసరికి అది చాలా హై క్వాలిటీగా నిర్ధారణ అయింది. ఆ హై క్వాలిటీగా నిర్ధారణ కావటంతో ఆమెకి వాళ్ళ ఆర్గనైజేషన్లో పెద్ద పోస్ట్ని పెద్ద పోస్ట్కి తర్వాత కొద్ది రోజులకి ఆమె ప్రమోట్ అయింది. కాబట్టి మీరు కూడా మీలో ఉన్నటువంటి బిజినెస్ ట్రైట్స్, బిజినెస్ స్ట్రెంగ్త్, ప్రొ ప్రొఫెషనల్కి సంబంధించినటువంటి స్ట్రెంగ్త్ని గుర్తించండి. అదేవిధంగా పర్సనల్ స్ట్రెంగ్త్ గుర్తించండి. మూడింటిని మూడు ప్రొఫ ప్రొఫెషనల్ స్ట్రెంగ్త్ రాయండి, అదేవిధంగా మూడు పర్సనల్ స్ట్రెంగ్త్స్ రాయండి. మీరు రాయటం అయిపోయిన తర్వాత కంప్లీటెడ్ అని, కంప్లీట్ అయితే కంప్లీటెడ్ అని చాట్లో టైప్ చేయండి. Very good, very good, very good. మూడు ప్రొఫెషనల్ స్ట్రెంగ్త్స్, మూడు వచ్చేసి పర్సనల్ స్ట్రెంగ్త్స్ రాయండి. ఆ విధంగా రాసినప్పుడు మీ స్ట్రెంగ్త్ ఏదో మీరు గుర్తించినప్పుడు, మీ స్ట్రెంగ్త్ని మీరు గుర్తించినప్పుడు దాన్ని ప్రాక్టీస్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత మనం గమనించినట్టయితే నెక్స్ట్ పాయింట్ వచ్చేసి నెక్స్ట్ పాయింట్ వచ్చేసి వీక్నెస్. మీ యొక్క వీక్నెస్లను కూడా గుర్తించండి. సపోజ్ మీ వీక్నెస్ని మీరు గుర్తించినట్టయితే, మీకున్నటువంటి వీక్నెస్లని మనం గమనించినట్టయితే డబ్ల్యూ స్వాట్లో ఎస్డబ్ల్యూఓటీ కదా, డబ్ల్యూ అంటే వీక్నెసెస్, మీలో బలహీనతలు ఏమున్నాయి. ఈ బలహీనతలు అంటే మిమ్మల్ని మీరు క్రిటిసైజ్ చేసుకోవటం కాదు, కానీ మీరు మీ యొక్క ప్రొఫెషనల్ లైఫ్ లైఫ్లో మీ బిజినెస్లో లేదా మీ యొక్క జాబ్లో ముందుకు పోలేక సతమవుతు సతమతమవుతున్నటువంటి క్వాలిటీస్, మీరు ఏ ఫీల్డ్లో వెనకబడిపోతున్నారు అనేది మీరు గుర్తించండి. అయితే గుర్తించినట్టయితే వాటిలో ఉన్నటువంటి అంశాలని మనం తర్వాత డెవలప్ చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయవచ్చు. మూడు, బిజినెస్లో లేదా జాబ్లో మీరు వెనకబడుతున్నటువంటి మూడు క్వాలిటీస్ ఏంటి?
అదేవిధంగా మూడు పర్సనల్ క్వాలిటీస్ ఏంటి, మీరు మీ బిజినెస్లో రాణించలేకపోవటానికి కారణమవుతున్న మూడు క్వాలిటీస్. తర్వాత మీరు మీ పర్సనల్గా మీ మీరు వ్యక్తిగతంగా ఫీల్ అవుతున్నటువంటి మూడు పర్సనల్ వీక్నెసెస్ ఏంటి రాయండి. ఆ విధంగా రాసిన తర్వాత మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఈ బలహీనత నా జీవితంలో మరల మరల ఎందుకు వస్తుంది అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ప్రశ్న కూడా రాసుకోండి, ఈ బలహీనత నా జీవితంలో మరల మరల ఎందుకు వస్తుంది అంటే మీకు సమాధానం వస్తుంది, మీ మనసు నుంచే మీకు సమాధానం వస్తుంది. అయితే దీని మీద సైంటిఫిక్ ప్రూఫ్ మనం గమనించినట్టయితే ఒక సైంటిఫిక్ సైంటిఫిక్ ప్రూఫ్ ఏమైందంటే, దా పేరేంటంటే పర్సనాలిటీ అండ్ సోషల్ సైకాలజీ అనే మ్యాగజైన్లో ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది. ఆ ఆర్టికల్లో ఆ రచయిత చెప్పినటువంటి రీసెర్చ్ ప్రకారం ఏంటంటే, ఎప్పుడైతే మనం మన బలహీనతల మీద ఎప్పుడైతే ఫోకస్ చేస్తామో, మనకు బలహీనతలు ఉన్నాయని మనం ఎప్పుడైతే గుర్తుపడతామో, ఎప్పుడైతే మనం వాటిని వాటి నుంచి బయటపడటానికి ప్రయత్నం చేస్తామో, అప్పుడు మనం వాస్తవిక వాస్తవానికి దగ్గరగా ఉన్నటువంటి గోల్స్ పెట్టుకుంటామని, తొందరగా ఇంప్రూవ్ అవుతాం అనేది వాళ్ళు గమనించారు. కాబట్టి ఇక్కడ మనం పార్ట్ వన్లో మనం గమనించినట్టయితే ఒకటేంటి, ఇంటర్నల్ ఎనాలిసిస్. ఇంటర్నల్ ఎనాలిసిస్ అంటే స్ట్రెంగ్త్ వీక్నెస్ అనేది, స్ట్రెంగ్త్ అండ్ వీక్నెస్ అనేది ఇంటర్నల్గా ఉంటాయి, మన లోపల ఉంటాయి. స్ట్రెంగ్త్ వీక్నెసెస్ అనేవి ఇంటర్నల్గా ఉన్నటువంటి క్వాలిటీస్ అని చెప్తాం. రెండో క్వాలిటీస్ ఏంటంటే బాహ్యంగా ఉన్నటువంటి కారకాలు ఏంటంటే అవకాశాలు మరియు వాటిని ఏమంటామంటే థ్రెట్స్. థ్రెట్స్ అంటే మార్కెట్ షేర్ పోతుందేమో, ప్రొడక్ట్ ఫెయిల్ అవుతుందేమో, ప్రొడక్ట్కి కాంపిటీషన్ వస్తుందేమో, ఇటువంటి అంశాలు ఉంటాయి కదా. మనకు అవకాశాలు ఉన్న చోటనే మన అవకాశాలకు గండి కొట్టేటటువంటి గండి కొట్టేటటువంటి సంఘటనలు కూడా ఉంటాయి. కాబట్టి అవకాశాలు అవకాశాలు లేకుండా చేసేటటువంటి పరిస్థితులు, ఇవి రెండింటిని మనం ఏమంటాము, బాహ్య కారకాలు అంటాం. ఈ బాహ్య కారకాలను మనం గమనించినట్టయితే ఈ బాహ్య కారకాల్లో మనం తెలుసుకున్నట్టయితే ఈ బాహ్య కారకాలు అనేవి మన ఎన్విరాన్మెంట్లో ఉంటాయి. ఈ మన చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్లో ఉన్నటువంటి బాహ్య కారకాలు మీ వ్యక్తిత్వానికి, మీ పర్సనాలిటీని, మీ గ్రోత్ని సవాలు చేస్తున్నటువంటి బాహ్య కారకాలు ఏమేమి ఉన్నాయి, ఆ బాహ్య బాహ్య కారకాలలో ఏమి అవకాశాలు ఉన్నాయి, ఏ అవకాశాలు ఉన్నాయి? ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్ పరిస్థితుల్లో మీకున్న అవకాశాలు ఏమేమి ఉన్నాయి గమనించండి, గుర్తు చేసుకోండి, ఒకసారి గమనించండి. మీ వాతావరణాన్ని, మీరున్న పరిస్థితిని గమనించండి. మీ జాబ్ అట్మాస్ఫియర్ని, టుడే మార్కెట్ అట్మాస్ఫియర్ని, లేటెస్ట్ లేటెస్ట్ టెక్నాలజీస్ని గమనించండి. మీకున్న అవకాశాలు ఎలా ఉన్నాయి? మూడు అవకాశాలని మీరు పేపర్ మీద రాయండి. మూడు అవకాశాలు. ఈ మూడు అవకాశాలు ఏంటి? మీ పెరుగుదలకు ఉపయోగపడేటటువంటి మూడు అవకాశాలు. అది కొత్త టెక్నాలజీ కావచ్చు, అది మరి బాగా ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్నటువంటి ఇండస్ట్రీ కావచ్చు, లేదా ఎవరైనా ఒక కోచ్ ఆఫర్ చేసేటటువంటి మెంటర్షిప్ ప్రోగ్రామ్ కావచ్చు. కాబట్టి మీకున్న అవకాశాలను గమన గమనించండి. ఈ అవకాశాలను గమనించడం అనేది, గుర్తుపట్టడం అనేది కూడా మనం మన స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత స్వాట్లో ఎస్డబ్ల్యూఓ తర్వాత ఆపర్చునిటీస్ తర్వాత టీ అంటే థ్రెట్స్. ఈ థ్రెట్స్ మనం గమ గమనించినట్టయితే థ్రెట్ అంటే మన యొక్క పనికి, మన యొక్క లక్ష్యాలకు ఎదురవుతున్నటువంటి ఆటంకాలు, బెదిరింపులు, లేదా మన గ్రోత్ని అడ్డుకునేవి, వాటిని మనం థ్రెట్స్ అంటాం. కాబట్టి ఈ ఆటంకాలు, థ్రెట్స్ని మనం గమనించినట్టయితే ఈ ఆటంకాలు, థ్రెట్స్ అనేవి బయట వాతావరణంలో ఉంటాయి. కాబట్టి ఈ వీటిని గుర్తించడానికి ప్లాన్ చేయండి. మీరు సపోజ్ కొత్తగా ఏఐ వస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేది బాహ్య కారకం అవుతుంది, ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ అవుతుంది. ఈ బాహ్య కారకాలు ఏం చేస్తాయి? అవి మన యొక్క భవిష్యత్తుకి, క్యారియర్కి ఆటంకంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ఒక మార్పుగా మనం గమనించాలి. కాబట్టి మనం ఆ ఫీల్డ్లో కూడా సపోజ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఉద్యోగ అవకాశాలు తక్కువ ఉంటాయి అనేది భావన ఒకవేళ ఉంటే, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో మనకు ఉద్యోగాలు ఉంటాయి అనేది, మనం ఉద్యోగాలు కోల్పోతాం అనేది ఒక థ్రెట్ అనమాట. ఆ థ్రెట్ అనేది నోట్ చేసుకోవాలి, గుర్తించాలి. తర్వాత ఇంకేం థ్రెట్స్ ఉన్నాయో గమనించాలి. ఆ థ్రెట్ గమనించిన తర్వాత మనం యాక్షన్ ప్లాన్ చేసుకుంటాం. కాబట్టి ఈ యాక్షన్ ప్లాన్ కోసం మీరు సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉంటే ఎస్ అనే టైప్ చేయండి. సిద్ధంగా ఉంటే ఎస్. నాగరాజు గారు హాయ్. మీరు లేటెస్ట్గా ఉన్నటువంటి వాటిలో మీరు మీ జీవితంలో ఎక్కడో ఒక చోట చిక్కుపడిపోతే, మీ జీవితంలో పెరుగుదల లేకపోతే, మీ జీవితంలో మీరు కోరుకున్నట్టుగా రాణించలేకపోతున్నారంటే మీ యొక్క ఓవరాల్ టాలెంట్స్ని, మీ ఎబిలిటీస్ని, మీ స్ట్రెంగ్త్ని, వీక్నెస్ని, ఆపర్చునిటీస్ని మనం గమనించాలి.
గుడ్ ఈవినింగ్ నాగరాజు గారు, వెరీ గుడ్. ఇది మీకు ఏమైనా ఉపయోగపడుతుందో చా చాలా జాగ్రత్తగా వినండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మీ స్ట్రెంగ్త్ అండ్ వీక్నెస్ అనేది మీ క్యారియర్లో లేదా మీ జీవితంలో చాలా స్వాట్ అనేది చాలా మార్పు తీసుకొస్తుంది. ఈ మార్పును మనం గమనించినట్టయితే అది ఏ విధంగా ఉంటుందని గమనించినట్టయితే మనం దీనికోసం కొంత యాక్టివిటీ చేయొచ్చు, యాక్షన్ ప్లాన్ డెవలప్ చేసుకోవచ్చు అనమాట. మనకు స్ట్రెంగ్త్స్, ఆపర్చునిటీస్, మనకు మన బలాలేంది, మన అవకాశాలేంది అనేది గమనించినట్టయితే మీరు బలాలు సపోజ్ ఒక పేజీ తీసుకోండి. ఒక పేజీ తీసుకొని ఆ పేజీలో వచ్చేసి ఈ విధంగా లైన్స్ కొట్టండి. ఆ పేజీలో లైన్స్ కొట్టండి. ఈ లైన్స్ ఆ పేజీని నాలుగు భాగాలు చేసేటట్టుగా చూడండి. ఈ విధంగా నాలుగు భాగాలు చేసేసి స్ట్రెంగ్త్, వీక్నెస్ అని వాటికి నేమ్ నేమ్ చేయండి. Strength, weakness, strength, weakness, opportunities అని వాటిని నే నేమ్ సెట్ చేయండి. ఆ విధంగా సెట్ చేసినప్పుడు ఏమవుతుంది, మన స్ట్రెంగ్త్ ఉంది కదా, మన మన బలాలు మన అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, మన బలాలు మన అవకాశాలు అనేవి ఏం చేస్తాయి, మనకి దారి చూపిస్తాయి. మన బలాలు మన అవకాశాలు అనేవి మనం గమనించినట్టయితే how can I use my strengths to seize my opportunities, నాకున్నటువంటి బలాలను ఉపయోగించుకొని నాకున్న బలాలను ఉపయోగించుకొని నాకు ఎదురైన అవకాశాలను ఏ అవకాశాల నుండి లాభం ఎలా పొందుతాను నోట్ చేసుకోండి. నా బలాలను ఉపయోగించుకొని నేను నా బలాలు ఏంటో రాశాను, లిస్టులో రాశాను. తర్వాత నా బలాలను ఉపయోగించుకొని నాకు ఎదురవుతున్నటువంటి అవకాశాల నుంచి ఎలా ప్రయోజనం పొందుతాను క్వశ్చన్ రాయండి. క్వశ్చన్ రాయటం అయిపోతే అయిపోయిన వెంటనే ఎస్ అని టైప్ చేయండి. ఎస్ అని టైప్ చేయండి. Very good, very good. తర్వాత మనం గమనించినట్టయితే రెండవ యాక్టివిటీ ఏంటంటే, మనకు మన బలాలకి మనకు మన దగ్గర బలం స్ట్రెంత్ ఉండటమే కాకుండా మనకు కొన్ని సవాళ్ళు ఎదురవుతాయి, ఛాలెంజెస్ ఎదురవుతాయి, థ్రెట్స్ ఎదురవుతాయి. అయితే మనకున్న బలంతో మనకున్న బలంతో మనకెదురైనటువంటి సవాళ్ళని మనకెదురవుతున్న సవాళ్ళని ఏ విధంగా ఎదుర్కోవాలి, మనకున్న బలంతో మనకు ఎదురవుతున్న థ్రెట్స్ నుండి ఎలా మనం బెనిఫిట్ పొందాలి లేదా థ్రెట్స్ నుండి ఎలా కాపాడుకోవాలి, రెండో ప్రశ్న.
మూడో ప్రశ్న మూడో ప్రశ్న మూడోది ఏంటి? Weakness opportunities. Weakness opportunities. మనం ఇక్కడ నాలుగు స్ట్రాటజీస్ ఇస్తున్నాం. మొదటి స్ట్రాటజీ వచ్చేసి స్ట్రెంగ్త్ ఆపర్చునిటీ స్ట్రాటజీ, రెండవది వచ్చేసి స్ట్రెంగ్త్ థ్రెట్ స్ట్రాటజీ, మూడోది weakness opportunity strategy. Weakness opportunity opportunity strategy వాడుకోవటానికి ప్రశ్న ఏంటంటే, how can I use my strengths to mitigate, how can I overcome my weaknesses, how can I overcome my weaknesses to take advantage of my opportunities. నాకున్న బలహీనతలని ఏ విధంగా అధిగమించి అవకాశాలను ఉపయోగించుకోవాలి, మూడవది. నాలుగో strategy weakness threats strategy. Weakness threats ఎదురైనటువంటి సందర్భంలో ఏ స్ట్రాటజీ ఉపయోగించాలి, దానికోసం ఉపయోగపడే ప్రశ్న ఏంది, నేను నా బలహీనతలను ఎలా తగ్గించుకోవాలి, ఫలితంగా నాకు ఎదురయ్యేటటువంటి సవాళ్ల నుంచి ఎలా బయటపడాలి. How can I minimize my weaknesses and avoid my threats, avoid my threats. So ఇది ఇంకొక రకమైనటువంటి స్ట్రాటజీ. మరి ఎప్పటిదాకా మీరు ఫాలో అవుతున్నట్టయితే, వాచ్ చేస్తున్నట్టయితే మీరు ఎస్ అని టైప్ చేయండి. మీకు అర్థమవుతుందా? ఇప్పటిదాకా నేను చెప్పేది ఏమైనా అర్థమవుతుందా? కాబట్టి ఇప్పటిదాకా మనం చెప్పినటువంటి స్వాట్, కంప్లీట్ SWOT analysis అనేది గమనించినట్టయితే మనం దీన్ని ఉపయోగించుకోవటం ద్వారా మన బలాలను గుర్తిస్తాం, అదేవిధంగా బలహీనతను గుర్తిస్తాం, అవకాశాలు గుర్తిస్తాం, అదేవిధంగా మనకు ఎదురయ్యేటటువంటి ప్రాబ్లమ్స్ లేదా సవాళ్ళను గుర్తిస్తాం. కాబట్టి వీటిని మనం జయించవచ్చు అన్నమాట. వీటిని జయించటానికి మనం ఈ SWOT analysis అనే దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఆ విధంగా ఉపయోగించుకోవటం ద్వారా ఆ విధంగా విధంగా ఉపయోగించుకోవటం ద్వారా మనం మన జీవితాన్ని మనం సరైనటువంటి మార్గంలో తీర్చిదిద్దుకోవచ్చు. ఓకే, ఇప్పటిదాకా మీరు ఇది వాచ్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఒకవేళ మీకు ఈ దీనికి సంబంధించిన ఏమైనా ప్రశ్నలు ఉంటే చాట్లో టైప్ చేయండి. ఉదాహరణకి వీటికి సంబంధించినవి ఇంకా నేను వివరంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీరు ఒకవేళ వినేటటువంటి ఉద్దేశం ఉన్నట్టయితే నేను వివరంగా చెప్పేటటువంటి పని చేస్తాను. మన దగ్గర ఇంటర్నల్ ఫ్యాక్టర్స్, ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అని ఉన్నాయి. ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ అంటే స్ట్రెంగ్త్, వీక్నెస్ అనేది ఇంటర్నల్ ఫ్యాక్టర్. ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అంటే అవకాశాలు, అదేవిధంగా థ్రెట్స్ అనేవి, ఛాలెంజెస్ అనేవి, ప్రాబ్లమ్స్ అనేవి ఎక్స్టర్నల్ చాయిసెస్గా మనం చెబుతాం. కాబట్టి ఇంటర్నల్ ఎక్స్టర్నల్ చాయిసెస్ని మనం చెప్పుకునేటప్పుడు మనకు క్లారిటీ అనేది వస్తుంది. ఈ క్లారిటీ వల్ల మనం ఏమవుతుంది, మన మనకు ఎదురైనటువంటి సవాళ్ళ నుంచి మనం బయటపడవచ్చు. ఈ ఛానల్ని మరి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. రేపు మరలా మనం ఇంకొక ప్రోగ్రాంలో మనిషిలో పర్మనెంట్ మార్పు తీసుకొచ్చేటటువంటి ట్రాన్స్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్మేషన్ తెచ్చేటటువంటి ఇంకొక వీడియోలో మరలా రేపు కలుసుకుందాం. అప్పటిదాకా ధన్యవాదాలు. Okay, see you, bye.